మాంసం మానుకో,
ఓ విద్యార్థి మేలుకో, ఓ గృహిణి మేలుకో.
మాంసం మానుకో, మాంసం మానుకో.
జీవహింస జీవహింస జీవహింస.
మహాపాపం, మహాపాపం, మహాపాపం.
శాకాహారం శాకాహారం శాకాహారం.
అమృతాహారం, అమృతాహారం, అమృతాహారం.
ప్రపంచ శాంతికి ప్రపంచ శాంతికి ప్రపంచ శాంతికి ప్రపంచ శాంతికి ప్రపంచ శాంతికి.
శాకాహారం, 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 శాకాహారం,
పర్యావరణ సమతుల్యతకు పర్యావరణ సమతుల్యతకు పర్యావరణ సమతుల్యతకు.
శాకాహారం, శాకాహారం, శాకాహారం,
ప్రకృతి ప్రకృతి సహకారానికి ప్రకృతి సహకారానికి ప్రకృతి వరప్రసాదం, భూమాత వరప్రసాదం, భూమాత వరప్రసాదం.
శాకాహారం, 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 శాకాహారం,
మన అమ్మల ఆహారం, మన అక్కల ఆహారం, తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారం, మేధావులందరి ఆహారం, యోగులందరి ఆహారం, యోగులందరి ఆహారం, కల్వకుర్తి ప్రజలందరి ఆహారం,
శాకాహారం, శాకాహారం. ఎప్పుడు వీళ్ళ వీళ్ళే శాకాహారం.
చారుకొండ ప్రజలందరి ఆహారం, చారుకొండ ప్రజలందరి ఆహారం.
ఈడికి రమ్మని చెప్పండి గుడికాడికి.
తిందాం తిందాం, ఉందాం ఉందాం, ఆరోగ్యమే ఆరోగ్యం కావాలంటే ఆరోగ్యమే ఆరోగ్యం కావాలంటే ఆరోగ్యం కావాలంటే ఆనందం కావాలంటే ఆరోగ్యం కావాలంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచించిన ఆహారం
మేడికాడదాం.
తిందాం తిందాం, ఉందాం ఉందాం, ఆరోగ్యమే. ఆరోగ్యం కావాలంటే ఆరోగ్యం కావాలంటే ఆరోగ్యం కావాలంటే ప్రేమిద్దాం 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 ప్రేమిద్దాం.
శాకాహారం తినాలి, శాకాహారమే తినాలి. కూరగాయల భోజనం తినాలి. మాంసం మానుకో. నడు నడువుడి, కూర్చోని అని కూర్చోని అని నడవాలి.
ఎన్ని కోట్లున్నా, ఎన్ని డబ్బులున్నా, బంగ్లాలున్నా, ఆస్తులున్నా, అంతస్తులున్నా ఆరోగ్యం లేకపోతే ఏమీ లేదు. ఒకప్పుడు అనుకునే వాళ్ళం, అన్నమో రామచంద్ర, అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం ఉంటే మనకు డొక్కాడుతుంది, రెక్కలాడుతున్నాయి అనుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు అవన్నీ ఉన్నాయి, సకల పంచామృతాలు అన్నీ ఉన్నాయి, ఎన్నో రుచికరమైన ఆహార పదార్థాలు ఉన్నాయి, కొనుక్కోగలుగుతున్నాం, వంట చేసుకో చేసుకోగలుగుతున్నాం, ఎంతో మంది అన్నప్రసాదాలు పెట్టగలుగుతున్నారు. కానీ తిందామంటే ఏమి లేదు.
ఆరోగ్యం కోసం ఎంతో దూరం నుంచి వచ్చిన పెరిమిడి మాస్టర్లకు ఒక్కసారి మనం చప్పట్లు కొట్టుకోవాలి.
చూడండి, మీ గ్రామానికి వచ్చి ఎంతో దూరం నుంచి వచ్చి శాకాహారం చేస్తున్నారంటే మనమంతా శాకాహారం కావాలని మనం కోరుకుంటున్నాం. ఎందుకంటే మనం మాంసాహారం తింటే దానివల్లనే మనకు రోగాలు వస్తున్నాయి. కాబట్టి మనం ఎంతో శాకాహారంగా తింటే ఏ రోగం రానియకుండా ప్రతి ప్రతి రో ప్రతి మనిషి ఎవరి వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు ధ్యానం చేస్తూ రోగం అనేది మనకు ఎప్పటికీ రాదు. ఎందుకంటే మనం ఆ మాంసాహారం తింటేనే రోగం వస్తుంది. చూడండి, మన మన అందమైన జీవితాన్ని కాపాడాలంటే ధ్యానం రోజు చేస్తూ ఉండాలి. ఎవరి వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు చేస్తూ ఉండాలి. మన బాడీలో రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడులు ఆరోగ్యంగా తయారవుతున్నాయి. చూడండి, మనం రోజు ఎవరి వయసు ఎంత ఉంటుందో పొద్దున సాయంత్రం ధ్యానం చేస్తూ మనం ఆనందంగా జీవించాలి. శాకాహారంగా ఉంటేనే మన ఆరోగ్యానికి ఏ రోగం రాకుండా ఉంటది.
కావాల్సిన వాళ్ళం కనుక కళ్ళు మూయగానే అవన్నీ గుర్తుకొస్తాయి. వాటిపైన ధ్యాస పెట్టకుండా నిరంతరంగా జరిగే శ్వాస మీద ధ్యాస. ముక్కులోని గాలి ముక్తికి దారి.
దేవుళ్ళమంటారు మనదే ఆనందమంటారు, మనమే దేవుళ్ళమంటారు మనదే.
మనకు నిన్నటి గురించి, రేపటి గురించి, చేయవలసిన కర్తవ్యాల గురించి ఆలోచనలు వస్తూ ఉంటాయి. కళ్ళు మూసు మళ్ళీ నిరంతరము జరుగుతున్న ఆ శ్వాసను గమనిస్తూ ఉండడమే ధ్యానం. ఈ గ్రామంలో ఈరోజు మొట్టమొదటిసారిగా ధ్యానం చేస్తున్న మీరు ఎంతో అదృష్టవంతులు.